ఏంటి పనంతా అయిపోయిందా రాము?
ఆ, అయిపోయిందమ్మా. కల్లాపేస్తాను, ముగ్గు పెట్టేస్తాను, అన్నీ చేస్తాను, అంట్లు తోమేస్తాను, అన్నీ చేస్తాను.
అన్ని పనులు అయిపోయాయి.
ఆ, అన్నీ సర్దిస్తాను, ఎక్కడ అక్కడ స్టాండ్లు అంటే అన్నీ పెట్టేస్తాను అమ్మగారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరేనా అమ్మగారు? ఇంకేటో ఇంకేమున్నాయా?
ఇంకేం లేవు, అన్ని పనులు అయిపోయాయి అంటున్నావు కదా.
అన్నీ అయిపోయావి. ఇంకేమంటే మధ్యాహ్నం నుంచి వస్తాను కదా ఇవ్వండి అమ్మగారు.
ఆ,
ఆ, అప్పుడు వస్తాను. ఇంకేమైనా మా సినిమాకి తీసుకెళ్తానన్నారు అమ్మగారండి ఈరోజు.
సినిమాకా ఈరోజా?
ఉమ్, ఉమ్.
ఈరోజా నైట్కి
అరే పోనీ ఇవాళ కాదు, రేపు సండే కదా, తీసుకెళ్ళవచ్చు కదా.
సండే కదా, సండే వెళ్దాంలే.
ఉమ్.
సండే వెళ్దాము.
మీరే అన్నారు కదా గబగబ చేసి అమ్మా సినిమాకి తీసుకెళ్తానంటే, నేనేడు పొంగిపోయి చేసిరా నేనా.
ఆహా, అందుకే తొందర తొందరగా చేస్తావా?
ఆ, అందుకే తొందర తొందరగా ఒక పక్క కడుగు ఒక పక్క ఒగ్గేసాను.
లేదులే లేదులే, రేపు సండే అన్నావు కదా, వెళ్దాం.
కడుగుడు తక్కువ, త- కడుగుడు తక్కువ. ఉమ్. కడుగుడు తక్కువ, తుడుపుడు ఎక్కువ అయిపోయింది అమ్మగారండి.
ఉమ్,
అందుకే ఫాస్ట్ ఫాస్ట్ చేసినమ్మా.
ఉమ్.
ఆ, సరేనా అమ్మగారండి, వెళ్తాను అమ్మగారండి.
అయితే ఆ, ఏంటి వెళ్తావా?
ఉమ్, ఉమ్.
అయితే ఫ్రిడ్జ్లో బిర్యానీ ఉందమ్మా, ఉండి ఇస్తాను.
ఏటి అమ్మగారండి? ఫ్రిడ్జ్లో బిర్యానీ ఉంది, నాకొద్దండి అమ్మగారండి. పాసుకొని బిర్యానీ ఇస్తారు మీరు. వేడి వేడిది ఇంటికి వెళ్ళి ఆర్డర్ పెట్టుకొని వేడి వేడిది బిర్యానీ తింటానండి అమ్మగారు.
ఏంటి ఏ వే- వేడి వేడిగా బిర్యానీ తెప్పించుకొని జొమాటోలో తెప్పించుకొని తింటావా?
పాసుకొని బిర్యానీ మేము తినమండి. ఆ, ఆర్డర్ పెట్టుకొని తింటాను అమ్మగారండి.
అయ్యో అమ్మా, ఎంత పని అయింది.
నాకొద్దు పాసుకొని బారి బిర్యానీ అది. వేడి వేడిది ఇంటికి వెళ్ళి దర్జా తింటాను.
నేనే జొమాటోలో పెట్టుకోవట్లేదు, నీకు జొమాటో వేడి వేడిగా పెట్టుకొని తింటావా?
ఆ, మీరు ఎప్పుడు పెట్టుకుంటారు?
నేను పెట్టుకోను, నేను పెట్టుకోను.
మీకెక్కడ తీరుబాటు? జాబ్ చేసుకున్నప్పటికే మీకు సరిపోద్ది.
అదే కదా మరి.
ఆ, సరే అమ్మగారు, వెళ్ళొస్తాను అమ్మగారు, బాయ్.
సరే సరే, ఓకే, బాయ్ బాయ్, వెళ్ళు.